Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన వెంటనే పుట్టేది బాబా పాప అనేది ఎగ్జైట్మెంట్ అనేది ప్రతి ఒక్కరిలో కామన్గా ఉంటుంది. మరి కొన్ని ఆధారాలను బేస్ చేసుకొని మన పెద్దవాళ్ళ యొక్క ఆలోచనలను బట్టి, వాళ్ళ యొక్క ఒపీనియన్ అంటే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే అబ్బాయి పుడతారు, ఎలాంటి క్రైటీరియా ఉంటే అమ్మాయి పుడతారు, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కలిగే చేంజెస్ ఏంటి, అమ్మాయి ఉంటే ఎలాంటి చేంజెస్ ఉంటాయి తల్లిలో, వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, జనరల్గా మ్యారేజ్ అయిన వెంటనే ఎప్పుడెప్పుడు ప్రెగ్నెన్సీ అవుతామని ఎదురు చూసేది ఒక ఎత్తు అయితే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే పుట్టబోయేది అబ్బాయా అమ్మాయా అనేది ఆ కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది. అది స్ట్రెస్గా కూడా గురవుతూ ఉంటారు. అంటే ఇంట్లో పరిస్థితులను బట్టి, అత్త మామల పరిస్థితులను బట్టి అబ్బాయే కావాలని కొన్ని ఫ్యామిలీస్ కోరుకోవటం, సో అబ్బాయి పుడతారా లేదా అమ్మాయి పుడుతుందా అని చెప్పేసి ఎన్నో విధాలుగా ఆలోచనలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ బేస్డ్ అపాన్ కొన్ని ఎక్స్పీరియన్స్, అంటే నా ఎక్స్పీరియన్స్ కావచ్చు, నా రిలేషన్స్, నా ఫ్రెండ్స్ యొక్క ఎక్స్పీరియన్స్ని మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎవరికైతే ప్రెగ్నెన్సీలో ఎక్కువగా నాజియేటెడ్గా ఉండటం, వామిటింగ్, కొంచెం వికారంగా ఉండటం, ఎక్కువగా నీరసంగా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి అబ్బాయి పుడతారని చెప్పేసి ఒక చిన్న మిత్స్ అనమాట. ఎవరైతే యాక్టివ్గా ఉంటారో లేదంటే కొంచెం వామిటింగ్స్ అనే సెన్సేషన్ అనేది తక్కువగా ఉంటుందో వాళ్ళకి అమ్మాయి పుడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే బెల్లీ సైజ్. బెల్లీ అనేది వెడల్పుగా, అంటే ఆ యొక్క హిప్కి రీజియన్కి వెడల్పుగా మదర్ యొక్క ఊంబ్ డెవలప్ అవుతూ ఉన్నట్లయితే అబ్బాయిగా, అట్లాగే నిలువుగా కోసుగా ముందుకి పెరుగుతున్నట్లయితే అమ్మాయిగా చెప్తూ ఉంటారు. అలాగే హార్ట్ రేట్ని బట్టి కూడా లెస్ దెన్ వన్ ఫార్టీ కంటే తక్కువ ఉంటే అబ్బాయి అని, మోర్ దెన్ వన్ ఫార్టీ కంటే ఎక్కువగా ఉంటే అమ్మాయి అని చెప్పేసి కూడా ఎంతోమంది కన్ఫర్మేషన్ చేసుకుంటూ ఉంటారు. అలాగే పొజిషన్స్ని బట్టి కూడా అమ్మాయి అబ్బాయి అనేది కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది నమ్మకం. అలాంటి ఏంటి అంటే ప్లజెంట్ అనేది పోస్టీరియర్లో ప్రజెంట్ అయి ఉంటే అమ్మాయి అని, యాంటీరియర్లో ప్రజెంట్ అయి ఉంటే అబ్బాయి అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. పడుకునే పొజిషన్ని బట్టి కూడా అమ్మాయి అబ్బాయి అని తెలుసుకోవచ్చంట. అది ఎలా అంటే లెఫ్ట్ సైడ్ మాత్రమే పడుకోవాలనిపిస్తే, అంటే ఎవరికైతే లెఫ్ట్ సైడ్ మాత్రమే పడుకోవాలనిపించే మదర్స్కి అబ్బాయి అని, రైట్ సైడ్ మాత్రమే పడుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది అనుకుంటే అమ్మాయి అని చెప్పేసి ఒక చిన్న అపోహ అనమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే మదర్కి చాలా గ్లోగా, షైనీగా, అందంగా తయారవుతుంటే పొట్టలో పెరుగుతున్నది అబ్బాయి అని చెప్పేసి అనుకుంటారంట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే మొహమంతా పీల్చుకుపోయినట్టు, నీరసంగా, అందం తగ్గినట్లు అనిపిస్తే అమ్మాయిగా చెప్పుకుంటారు. సో ఇంకా మూడ్ స్వింగ్స్ని బట్టి కూడా పొట్టలో పెరిగేది అమ్మాయా అబ్బాయా అనేది తెలుసుకోవచ్చట. సో మూడ్ స్వింగ్, మూడ్ బాగున్నట్లు, ఎంతూస్గా హ్యాపీగా ఉన్నట్లయితే అది అబ్బాయి అని, కొంచెం మూడీగా కొంచెం నీరసంగా అలా ఉన్నట్లయితే అమ్మాయి అని చెప్పేసి మీ యొక్క సిమ్టమ్స్ని బేస్ చేసుకొని అమ్మాయి అబ్బాయి అనేది కనుగొనవచ్చంట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే ఈ యూరిన్ డార్క్ కలర్లో అంటే ముదురు రంగు యూరిన్ వచ్చినట్లయితే అబ్బాయి అని, లేత రంగులో యూరిన్ కానీ మీకు వచ్చినట్లయితే అది అమ్మాయి అని. ఈ విధంగా కొన్ని సిమ్టమ్స్ని బేస్ చేసుకొని రిలేషన్స్ కావచ్చు, లేదంటే యొక్క పెద్దవాళ్ళ యొక్క నమ్మకాలను ఈ విధంగా చర్చించారు. ఇవన్నీ కూడా మీకు ఒకసారి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పాను కదండి, ఈ సిమ్టమ్స్ ఉంటే ఇదని, ఇది సిమ్టమ్స్ ఉంటే ఇలా అని. సో ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా మిత్సే, అంటే ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీలో ఇండివిజువల్ మదర్స్కి కామన్గా ఉండేవి అనమాట. అంటే ఒక్కరికి ఉంది ఒకరికి లేదు అంటే అది నో ఇష్యూ. అంటే అందరికీ ఒకేలాంటి సిమ్టమ్స్ ఉండాలి, అందరి మదర్స్కి ఒకేలాగా లక్షణాలు ఉండాలి అని అయితే రూల్ లేదు. మదర్ టు మదర్ చేంజ్ అవుతుంది. ఈ లక్షణాలు ఉంటేనే ఆ స్పెసిఫిక్ జెండర్ పుడతారు అని చెప్పేసి ఎక్కడ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు. అసలు సైంటిఫిక్ రీజన్ గురించి ఇప్పుడు చర్చించుకుందాం. జనరల్గా twenty three pairs of chromosomes అనేది బాడీలో ఉంటాయి. అంటే ఫార్టీ సిక్స్ పెయిర్స్ అన్నాం కాబట్టి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. అందులో twenty two pairs of chromosomes వచ్చేసి యొక్క బాడీ యొక్క కలర్ని, టెక్స్చర్ని రిలేటెడ్గా ఉండే క్రోమోజోమ్స్ అనమాట. కానీ అందులో వన్ పేర్ ఆఫ్ క్రోమోజోమ్ వచ్చేసి జెండర్ని నిర్ధారించేది, అంటే మీ యొక్క లింగాన్ని నిర్ధారించేది అనమాట. Twenty third pay pair of ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని మాత్రమే జెండర్ అనేది నిర్ధారణ అవుతుంది. కాబట్టి సో చాలామంది అంటే ఫీమేల్స్లో ఎక్స్ఎక్స్ ఉంటుంది, ఫీమేల్స్లో ఎక్స్వై వచ్చేసి మేల్స్లో ఉంటుంది. ఎక్స్ క్రోమోజోమ్ పోయి ఎక్స్ క్రోమోజోమ్తో కలిస్తే అంటే మీ ఓవులేషన్ టైంలో అప్పుడు అమ్మాయి పుడుతుంది. ఈ ఎక్స్ క్రోమోజోమ్ అనేది వై క్రోమోజోమ్తో కలిసినప్పుడు అబ్బాయి పుడతారు. ఇదంతా కూడా క్రోమోజోమ్స్ మీద, యొక్క జెనెటిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప ఏదో సిమ్టమ్స్, ఏదో తల్లికి లక్షణాలను బట్టి నిర్ధారించడం చట్టరీత్యా తప్పు, ఎక్కడా కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు. చాలామంది డౌట్స్ పడుతూ ఉంటారు, అంటే ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్ మోసేదే కాకుండా నీ వల్లే అమ్మాయి పుట్టింది, మళ్ళీ రెండోది కూడా అమ్మాయి పుట్టింది అని చెప్పేసి జనరల్గా ఫీమేల్స్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫీమేల్స్లో ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే ఉంటాయి. అమ్మాయి పుడతా పుట్టాలా అబ్బాయి పుట్టాలనేది ఆ యొక్క మేల్ అంటే మీ యొక్క పార్ట్నర్ యొక్క క్రోమోజోమ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ యొక్క పార్ట్నర్ మీద ఎప్పుడు అపోహలు అనేది పడకూడదు, భర్త భార్య మీద. సో ఏదైనా కూడా అది హెల్దీ బేబీ అయితే అందరికీ మంచిదే అనమాట. సో దేవుడిచ్చిన ఒక గిఫ్ట్గా, అంటే అది ఎక్స్ఎక్స్ కలుస్తుందో ఎక్స్వై కలుస్తుందో అనేది దేవుడి చేతిలో ఉంటుంది కాబట్టి ఆ ఓవులేషన్ టైంలో రిలీజ్ అయ్యే క్రోమోజోమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఎవరిని ఎవరిని కూడా బ్లేమ్ చేసుకోకుండా దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరంగా ఉంచుకోవాలన్నమాట. జనరల్గా అమ్మాయి ఫస్ట్ పుట్టింది కదా, సెకండ్ అమ్మాయి కూడా మళ్ళీ అమ్మాయి పుడుతుందని చెప్పేసి అబార్షన్ చేయించుకోవటం, లింగ నిర్ధారణ చేసుకోవటం చట్ట రీత్యా నేరం కాబట్టి అలాంటి థాట్స్ కూడా మీలో రాకూడదు. బేటీ బచావో బేటీ పడావో అంటే ఆడపిల్లని రక్షించండి, ఆడపిల్లని చదివించండి, చదువు చెప్పండి అనే ఒక ఎయిమ్ మన అందరిలో కూడా రావాలి. ఇదండి వీడియో. సైంటిఫిక్గా చూసినట్లయితే this is the reason for either ఫే ఫీమేల్ ఆర్ మేల్ అనేది దీన్ని బట్టి మాత్రమే ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే ఎలాంటి లక్షణాలు ఉంటే అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అనేది అంతా మిత్స్గా మనం అవగాహన అనేది తెచ్చుకోవాలి. సో అసలు ఫ్యాక్ట్ గురించి మనం తెలుసుకోవాలని చెప్పేసి ఒక ఒపీనియన్తో ఈ వీడియో ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you thank you for watching this video.